ఒంగోలు బిలాల్ నగర్ 2వ డివిజన్లో SAB బ్రదర్స్ వారి ఆత్మీయ సమావేశం వైసీపీ నాయకులు అల్లాబక్షు ఆధ్వర్యంలో వారి నివాసం వద్ద ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైసీపీ యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా అల్లాబక్షు ఆధ్వర్యంలో బాలినేని ప్రణీత్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. బాలినేని ప్రణీత్ రెడ్డి మాట్లాడుతూ 2024 ఎన్నికల్లో బాలినేని శ్రీనివాసరెడ్డిని గెలిపించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎంఎస్ ఫ్రూట్స్ అధినేత షేక్ మహబూబ్, 2వ division corporator Gandhi, SK Moulali, SK Naik, SK Khaleem, doctor Shakir, SK Yazdani, M Khaja, Subbaraju, SK Anoor, SK Munna, SK Rafi, SD Jahangir, SK Sardar మరియు కాలనీ వాసులు పాల్గొన్నారు.
మరో చారిత్రక విజయాన్ని అందుకునేందుకు మీరంతా సిద్ధమేనా?
మళ్ళీ జగన్ మనతో, మళ్ళీ జగన్, మళ్ళీ జగన్ మనకై, మళ్ళీ జగన్. జగనే మన ధైర్యం, జగనే మన మార్గం, జగనే మన కళ్ళలోన వెల్లువైన నమ్మకం, జగనే మన మంత్రం, జగనే మన సర్వం, జగనే మన గుండె గుండె మీద ఉన్న సంతకం. రాజశేఖరుడి రక్తం పంచుకు పుట్టిన పులిరా జగన్, రాజకీయపు తోడేళ్లను వేటాడే పెప్పులి జగన్, మన పేదవాడిపై ఈగ వాలినా మండే నిప్పుల కొండై చీకటి నింగిని సైతం పేర్చుకునొచ్చే బడుగుల సూర్యుడు జగన్. మళ్ళీ జగన్, మళ్ళీ మళ్ళీ జగన్.
వైఎస్ఆర్ పెన్షన్ కానుక కానివ్వండి, అమ్మ ఒడి కానివ్వండి, వైఎస్ఆర్ చేయూత కానివ్వండి, వైఎస్ఆర్ ఆసరా కానివ్వండి, అక్క చెల్లెమ్మలకు సున్నా వడ్డీ కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఇళ్ల మంజూరు కానివ్వండి, జగనన్న తోడు కానివ్వండి, జగనన్న చేదోడు కానివ్వండి, వైఎస్ఆర్ రైతు భరోసా కానివ్వండి, రైతులకు సున్నా వడ్డీ కానివ్వండి, ఇలా ప్రతి అడుగులోనూ కూడా మనసు నిండా ప్రేమతో మీ బిడ్డ మీకోసమే పనిచేస్తా ఉన్నాడు అని చెప్పడానికి గర్వపడతా ఉన్నాను.
కోసం తలుపులు తట్టే పింఛను సాయం జగన్, రైతుల కోసం చేనుకు చేరే కాసుల సాయం జగన్, పిల్లల చదువుకి బాసటనిచ్చే ఫీజుల సాయం జగన్, పెద్ద వైద్యాల ఖర్చు భరించే చల్లని సాయం జగన్. జగనంటే సాయం, సాయమే తన ధ్యేయం. బురద జల్లేటి బుద్ధులున్నోళ్ల వెన్ని కుట్రలైనా లెక్క చెయ్యక సాయమొస్తాడు భూమి బద్దలైనా. మళ్ళీ జగన్, మళ్ళీ మళ్ళీ జగన్.
ఒక నాయకుడిని నమ్మారు ప్రజలు అని అంటే ఏ రకంగా ఉంటుంది స్పందన, ఏ రకంగా ఉంటుంది వాళ్ళ ప్రేమ అన్న దానికి ఇదే నిదర్శనం. ఇక్కడ కనిపిస్తా ఉన్న నా అక్క చెల్లెమ్మలు, నా అన్నదమ్ములు, నా అవ్వాతాతలు, నా కుటుంబ సైన్యం ఇక్కడే కనిపిస్తుంది.
ఉత్థానానికి ఊపిరిలూదిన భగీరథుడురా జగన్. వాగ్దానాలను 100కు 100 తీర్చే తీరే జగన్. సర్కారు బడుల రాతను మార్చిన సమర్థ నేతర జగన్. సంక్షేమాన్ని గుమ్మం ముందుకి తెచ్చే దమ్మే జగన్. మన ఇంటి బిడ్డై మన బిడ్డలకే తను అన్నై పద్మ వ్యూహాలు పన్నే పాపుల కర్థమవని యుద్ధం. ప్రజల అండనే ఆయుధం తోటి అర్జునుడై తను సిద్ధం, అర్జునుడై తను సిద్ధం, అందరం తనకు సిద్ధం, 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 సిద్ధం. మళ్ళీ జగన్, మళ్ళీ మళ్ళీ జగన్, మళ్ళీ జగన్, మళ్ళీ మళ్ళీ జగన్.
సిద్ధమా? మరో చారిత్రక విజయాన్ని అందుకునేందుకు మీరంతా సిద్ధమేనా?
మళ్ళీ జగన్, మనతో మళ్ళీ జగన్, మళ్ళీ జగన్, మనకై మళ్ళీ జగన్. జగనే మన ధైర్యం, జగనే మన మార్గం, జగనే మన కళ్ళలోన విలువైన నమ్మకం, జగనే మన మంత్రం, జగనే మన సర్వం, జగనే మన గుండె గుండె మీద.
ఈరోజు ముస్లిం సోదరులు ఎప్పటి నుంచో వైసీపీకి, కాంగ్రెస్ ముందు కాంగ్రెస్ పార్టీకి, తర్వాత మా వైసీపీకి అండగా ఉన్నారు. మా నాన్నతో పాటు వాళ్ళు వైసీపీలో చేరారు. వాళ్ళందరూ ఆహ్వానం మేరకు వాళ్ళు రావడం జరిగింది బిలాల్ నగర్కి. చాలా సంతోషంగా ఉంది. వాస్తవంగా జగన్ గారు ఎందుకు ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనారిటీ అని అంటున్నారో, బీసీలు అంటున్నారో తెలియదు. వాస్తవంగా ఇక్కడికి వస్తే అర్థమైంది అందరికీ, పబ్లిక్కి. వన్ సైడ్ అయిపోతున్నారు. మామూలుగా 50%, 60%, 70% ఉండే ఓట్ బ్యాంక్ 80% దాటుతుంది. నేను ఏదో పిచ్చి మాట చెప్పట్లేదు, జనాలు తిరిగితే ప్రతి ఒక్కరికి అర్థమైంది నేను చెప్పే మాట. ఇది పువర్ వర్సెస్ రిచ్ ఎలక్షను. నేను ముందు నుంచి చెప్తానే ఉన్నా, ఒక పేదవాడికి ధనవంతుడికి ఉండి జరిగే ఎలక్షన్ ఇది. పేదవాడు అందరూ ఈ స్కీమ్స్ వచ్చే ఇంట్లో ప్రతి దాంట్లో జై జగన్ అంటున్నారు, మేము సిద్ధం అంటున్నారు. సో చాలా సంతోషంగా ఉంది. మేము 6 ఎలక్షన్స్ చేసాం, ఇది 7వ ఎలక్షను. మాకు తెలిసి ఎట్లా ఉంటుంది ఎలక్షన్స్ అనేది, పబ్లిక్లో ఎలా నాడి మనం పట్టుకోగలుగుతాము. ఎవరో ఆ బిల్డింగ్లో ఉండేవాళ్ళు ఏదో మాట్లాడుతూ ఉంటారు, ఎందుకంటే పబ్లిక్ తెలియదు కాబట్టి. మేము ఏ మీటింగ్ పెట్టినా క్రౌడ్ చూసి అర్థమైద్ది ఏ ప్రభుత్వం రాబోతుందా అని. సో ఇవాళ కూడా షాదీఖానా స్టార్ట్ చేశాం. ఇవాళ ప్రోగ్రామ్ పెడితే 10,000 మంది పైన వచ్చారు ముస్లిమ్స్ ఒంగోలు. జస్ట్ మామూలుగా ఒక పిలుపు మేరకే వచ్చేసారు. అంత క్రౌడ్ వస్తే మేము కూడా ఎక్స్పెక్ట్ చేయాలి. అదే రెస్పాన్స్. ఆ క్రౌడ్ చూస్తే అర్థమైద్ది, అందరు పార్టీ వాళ్ళు వస్తారు కాబట్టి వేరే పార్టీ వాళ్ళు రారు కదా. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. ఒకటే చెప్తాను, వచ్చే ఎన్నికల్లో మళ్ళీ జగనే సీఎం అవుతాడు, దాన్ని ఎవరు ఆపలేరు. Thank you. చెప్తున్నా కదా, బాగుంది. అది కూడా పట్టాలు ఇచ్చిన తర్వాత ఇంకా ఆల్మోస్ట్ లేడీస్ అయితే కళ్ళనీళ్ళు పెట్టుకుంటున్నారు, తీసుకుంటున్నారు పట్టాలు. వాళ్ళ ఆనందం వాళ్ళ ఫేస్లో కనిపిస్తుంది. ఇది మీ ఎలక్షన్ గెలిచినామా లేదా ముంచుకో కాకుండా మా నాన్నకి ఒక లైఫ్ లాంగ్ ఒక శాశ్వతంగా మా నాన్న పేరు నిలిచిపోద్ది 25,000 మంది పట్టాలు ఇవ్వటం అనేది. ఇది జగన్ గారికి మేము ధన్యవాదాలు రుణపడి ఉన్నాం ఈ విషయంలో మాత్రం. వాళ్ళ నాన్న వైఎస్ఆర్ మా నాన్నకి జీవితం ఇచ్చాడు రాజకీయంగా. సో అందుకే అప్పటి నుంచి ఒకటే చెప్తా ఉన్నాము, ఏ జరిగినా మీడియాలో వస్తున్నా కూడా బాధ అనిపిస్తుంది, బాలినేని పార్టీ మారుతున్నాడు అని. ఎంత బాధ అనిపిస్తుంది అంటే ఏంది కర్మ, అది పార్టీ ప్రకాశం జిల్లాలో స్టార్ట్ చేసిందే మనం. ఏదైనా ఈ పార్టీలో ఉండి ఫైట్ చేస్తాం కానీ పక్క పార్టీకి ఎప్పుడు వెళ్ళాం, అవసరమైతే మానుకుంటాం. అది ఒక్కటే అర్థం చేస్తాం.
స్థానిక బిలాల్ నగర్లోనే ఉన్నటువంటి ముస్లిం మైనార్టీస్ సమ్మేళనంలో ఈరోజు మన బాలినేని ప్రణీత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దాదాపు 10 కుటుంబాలు టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. గత 25-30 సంవత్సరాల నుంచి వీళ్ళు ఎప్పుడు మన బిలాల్ నగర్ అంటే ఫస్ట్ కంచుకోట, మన వైఎస్ఆర్ కాంగ్రెస్, తర్వాత వైఎస్ఆర్సీపీకి. ఈరోజు ముఖ్యంగా బాలినేని యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి గారు సమక్షంలో 10 కుటుంబాలు చేరడం జరిగింది. ఎప్పుడు కూడా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ అంటే చాలా
చాలా ప్రేమగా చూస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆకర్షణలవుతాయి. మరీ ముస్లిమ్స్ అని చెప్పక్కర్లా, ఏ రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి హయాంలో 4% రిజర్వేషన్ పెట్టి పీజీ రింబర్స్మెంట్ కానివ్వండి అన్ని విధాలు చేశారు కాబట్టి అదే బాటలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నడుస్తూ ఉన్నారు. ఈరోజు ముస్లిమ్స్కి గతంలో కూడా ఎవడు ఇవ్వనటువంటి గత పోయిన 2019 ఎలక్షన్లో 5 ఎమ్మెల్యేలకు ఇచ్చారు, 4 ఎమ్మెల్సీకి ఇచ్చారు. ఈసారి 7 ఎమ్మెల్యేలకు ఇచ్చి మరి ఒక ఎంపీ సీట్ కూడా ఇస్తున్నారు. అందుకని ప్రతి ముస్లిం కూడా తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించి మన ఒంగోలులో బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇక రాబోయే రోజుల్లో నెక్స్ట్ 45 రోజుల ఎలక్షన్ ఉంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు ముస్లిమ్స్గా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి మెజార్టీతో పోయినసారి 26,000 27,000 మెజార్టీ, ఈసారి కనీసం 40,000 పైన మెజార్టీతో బాలినేని శ్రీనివాసరెడ్డి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రెండో డివిజన్లోని బిలాల్ నగర్ రెండో లైన్లో మా స్వగృహం నందుకు మా ప్రియతమ యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి గారు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మా కాలనీలో సమస్యలు అన్నీ చెప్పుకొని మా సర్కిల్ అందరినీ, మా కుర్రోళ్ళందరినీ తీసుకొని, మా అన్నదమ్ములందరినీ కలుపుకొని ఈరోజు ఈ ప్రోగ్రాం చేసినాము. ఈ ప్రోగ్రాంకి వచ్చిన ఎస్ఎంఎస్ ఫ్రూట్స్ మహబూ గారికి, కలీం గారికి, షాకీర్ గారికి, డాక్టర్ షాకీర్ గారికి, నెక్స్ట్ మౌలాలి గారికి, నెక్స్ట్ వచ్చేసి మా ఏరియా కార్పొరేటర్ అయిన గాంధీ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.